గత కొన్ని రోజులుగా మోహన్ బాబు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు అందరికీ తెలిసిందే. గత 5 రోజుల నుంచి ఈ గొడవలు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ఉత్కంఠగా మారాయి. తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్న గొడవలు ఫ్యామిలీ నుంచి రోడ్డు మీదకెక్కాయి. ఈ గొడవలపై పోలీసులు కూడా సీరియస్ అయ్యారు. అటు మోహన్ బాబు ఇంటి దగ్గర కవరేజ్ కోసం వెళ్లిన మీడియాపై మోహన్ బాబు విచక్షణారహితంగా దాడికి దిగారు. దీంతో ఫ్యామిలీ గొడవ కాస్త మీడియా ప్రతినిధులకు మోహన్ బాబుకు మధ్య కోల్డ్ వార్ అయింది. ఫిల్మ్ ఛాంబర్ వద్ద జర్నలిస్టుల సంఘాలు నిరసనకు దిగాయి. జర్నలిస్ట్పై దాడి చేసినందుకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. కానీ మోహన్ బాబు మాత్రం నిన్నటి వరకు నాదేం తప్పులేదు, నేను క్షమాపణలు చెప్పను అని భీష్మించుకుని కూర్చున్నారు. తాజాగా గాయపడిన మీడియా ప్రతినిధికి క్షమాపణలు చెప్తూ ఒక లేఖ రాశారు. ప్రస్తుతం ఆ లెటర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు, వాటి గురించి మోహన్ బాబు ఫ్యామిలీ గోప్యంగా ఉంచారు. కానీ మనోజ్ పై దాడి జరగడంతో ఈ గొడవలు రోడ్డుకెక్కాయి. మనోజ్ తన తండ్రిపై పోలీసులకు కంప్లైంట్ చేశారు. అదేవిధంగా మోహన్ బాబు కూడా మనోజ్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ గొడవల వల్ల మోహన్ బాబు మనోజ్ను ఇంట్లోకి రానివ్వకుండా చేశారు. అది సహించలేని మనోజ్ బలవంతంగా గేట్లను ఓపెన్ చేసి లోపలికి వెళ్లారు. ఈ గొడవల కవరేజ్ను కవర్ చేయడానికి వెళ్లిన మీడియాపై కోపంగా ఉన్న మోహన్ బాబు దాడి చేశారు. ఆ దాడిలో ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో జర్నలిస్ట్ ఫిల్మ్ ఛాంబర్ ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు. దీంతో మోహన్ బాబు ఏదో కోపంతో చేశాను, గాయపడినందుకు చింతిస్తున్నాను అంటూ ఒక ఆడియోని రిలీజ్ చేశారు. ఇక ఈ ఉదయం మీడియా ప్రతినిధికి క్షమాపణలు చెప్తూ సోషల్ మీడియాలో ఒక లెటర్ను పోస్ట్ చేశారు. జర్నలిస్టుపై దాడి చేసిన వెంటనే అనారోగ్యంతో మోహన్ బాబు ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. 2 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. మోహన్ బాబు దాడిపై స్పందించారు. జర్నలిస్టులకు క్షమాపణలు తెలియజేశారు. ఆ క్షణంలో గేటు విరగ్గొట్టి 30 మందికి లోపలికి ఉరుక్కుంటూ వస్తుంటే సంఘ వ్యతిరేక శక్తులు వస్తున్నారేమోనని నేను ఆందోళనతో ఆ పని చేశాను. మీడియా మిత్రుడిపై అనుకోకుండా దాడి చేయడం జరిగింది. తన వల్ల జరిగిన ఇబ్బందికి క్షమాపణలు చెప్తున్నాను. జర్నలిస్టు మిత్రుడు తన కుటుంబానికి హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్తున్నాను. మీకు మీ కుటుంబానికి కలిగిన మనోవేదనకు చింతిస్తున్నాను అంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. కోపంలో అలా చేశాను, ఉద్దేశపూర్వకంగా చేయలేదు అని ఆ లెటర్లో పేర్కొనడం జరిగింది. మోహన్ బాబు దాడి నేపథ్యంలో ఇప్పటికే కేసు నమోదైంది. జర్నలిస్టులు రోడ్డు మీదకు వచ్చి మోహన్ బాబు క్షమాపణలు చెప్పాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. ఆయన డిమాండ్ చేసిన విధంగానే క్షమాపణలు చెప్పడంతో గొడవ సద్దుమణిగినట్లయింది.